Jaggayyapeta నియోజకవర్గ వత్సవాయి మండలం మక్కపేట గ్రామంలో పత్తి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు, రైతు విభాగ నాయకులు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు 19,000 ఎకరాల్లో సాగైన పత్తి పంట ఎడతెరిపి లేని వర్షాలు, వరదలు, అక్టోబరులో వచ్చిన మొంథా తుఫాన్ కారణంగా తీవ్ర నష్టం చవిచూసింది. పూత రాలిపోవడం, కాయ కుల్లడంతో ఎకరాకు రావాల్సిన 12 క్వింటాళ్ల పంట బదులుగా కేవలం 5 నుండి 6 క్వింటాలే రావడం రైతులను మరింత ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టింది. సీసీఐ కేంద్రాల్లో తేమ శాతం, ఆన్లైన్ విధానాలు, రోజుకు 500 క్వింటాల పరిమితి వంటి నిబంధనల వల్ల రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని నాయకులు పేర్కొన్నారు. ఎకరాకు 50,000 పెట్టుబడి పెట్టిన రైతులకు ప్రస్తుత ధరలతో సగం కూడా రాకపోవడంతో పరిష్కారం తప్పనిసరి అని చెప్పారు.
కొనుగోలు చేయాలి. ఆన్లైన్ విధానాన్ని, పత్తి కొనుగోలులో ఆన్లైన్ విధానాన్ని, పత్తి కొనుగోలులో ఆన్లైన్ విధానాన్ని, పత్తి కొనుగోలులో ఆన్లైన్ విధానాన్ని, రోజుకు 500 క్వింటాలు కొనే విధానాన్ని, 500 క్వింటాలు మాత్రమే పత్తి కొనే విధానాన్ని, 500 క్వింటాలు పత్తి కొనే విధానాన్ని, రోజుకు 500 క్వింటాలు పత్తి కొనే విధానాన్ని, రోజుకు 500 పత్తి కొనే విధానాన్ని. ఈరోజు ముఖ్యంగా పత్తి పండించిన రైతుల యొక్క కష్టాలు, ఇబ్బందులు చూడటం కోసం మరి జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు ఏలూరు శివాజీ గారి ఆధ్వర్యంలో, అలానే Jaggayyapeta నియోజకవర్గ రైతు విభాగం కన్వీనర్ మరి కడగ పత్తి పొలాలు పరిశీలించడం కానీ, అదేవిధంగా పత్తి ఉన్న ప్రాంతంలో ఉన్న మరి కూలి చేసే కూలితోని పత్తి తీసే వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇందా పెద్దలు చెప్పినట్టుగా సుమారుగా మరి 20,000 ఎకరాల్లో పత్తి సాగైంది. ఈ సంవత్సరం ఖరీఫ్ నుంచి కూడా మొట్టమొదటి నుంచి కూడా కష్టాలు ఉన్నాయి పత్తి రైతులకి. ఎందుకంటే జూన్ జూలైలో అధిక వర్షాలు, తర్వాత మళ్ళీ వర్షాలు వచ్చి వరదలు రావడం, మరి ఇటీవల కాలంలో మోంతా తుఫాను గత నెల చివరిలో మోంతా తుఫాను అని వచ్చింది. కనీసం 3 రోజులు వర్షం పడినప్పుడు దాని ద్వారా పత్తి మంచి వేపుగా ఉన్న పత్తి, చేతికి అందొచ్చిన పత్తి ఎకరాకు కనీసం 12 నుంచి 15 క్వింటాలు అవుద్ది అనుకున్న పత్తి మరి అదే టైంలో అధిక వర్షాల వలన, వరదల వలన పత్తి మరి కాయ కుళ్ళూరు రావడం, అలానే పూత రాలిపోవడం, దిగుబడి గణనీయంగా తగ్గిపోయింది. క్వింటాలంటే అంటే నెలకి 15,000 క్వింటాలంటే మరి 6 నెలలు పడుద్ది ఈ పత్తి మొత్తం కొనాలంటే. అంటే రబీ అయిపోద్ది, మళ్ళీ ఖరీఫ్ కూడా అయిపోద్ది. అన్ని రోజులు సీసీఐ కొనుగోలు కేంద్రం ఉండదు కదా. సీసీఐ కొనుగోలు కేంద్రం మా ఉంటే ఇంకొక నెల రోజుల్లోపే క్లోజ్ అయిపోద్ది. 20 నుంచి 4 రోజుల్లోపే క్లోజ్ అవుద్ది. 20 నుంచి 4 రోజుల లోపు ఈ నియోజకవర్గంలో ఉన్న పత్తి మొత్తం కూడా ఏ విధంగా సీసీఐ కొంటది, అది మాకు ఎమ్మెల్యే గారు స్పష్టంగా తెలియజేయాలి. వ్యవసాయ శాఖ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మార్కెటింగ్ శాఖ అధికారులు కానీ మేము అడిగే ప్రశ్న సూటుగా అడుగుతా ఉన్నాం, మీరు చెప్పాలి. సీసీఐ మొత్తం చిత్తశుద్ధితో ఈ నియోజకవర్గంలో పత్తి కొంటుందా లేదా, ఓన్లీ మోసపూరితంగా పెట్టారా దీన్ని, ఓన్లీ మీరు ఏదో పబ్లిసిటీ స్టంట్ కోసం పెట్టారా, రైతులు మరి గొడవ చేస్తారని పెట్టినట్టుగా ఉంది ఇది. వాస్తవంగా ఇది డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నారు, పైన మేమే కింద మేమే అంటున్నారు. మరి మేము సింగిల్ ఇంజిన్గా ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున పత్తి రైతులకి నష్టం వస్తే, మిర్చి రైతులకు నష్టం వస్తే మేము క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా చేయించి ఆ రోజున పత్తి రైతుకి 20,000, మిర్చి రైతుకి 49,500 ఇచ్చాం. ఇవాళ ఇప్పటి వరకు కూడా ఎన్యూమరేషన్ అవ్వాల. కాబట్టి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీ మోసపూరిత విధానాలను మీరు కట్టిపెట్టండి. ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకోవాలి దీని మీద. మీరు గ్రామ గ్రామాన రైతుల యొక్క బాధలు వినండి, పత్తి రైతుల కష్టాలు తెలుసుకోండి. తెలుసుకొని అఖిలపక్ష సమావేశం మీరు ఉన్నతాధికారులతో మాట్లాడండి, ఎంపీ గారిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయండి. ఈ పత్తి కొనుగోలు చేయకపోతే మాత్రం ఈ తప్పు, ఈ బాధ్యత మీదే, ఈ పాపం మీదే అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము గట్టిగా తెలియజేస్తూ సత్వరం ఈ పత్తిని కొనుగోలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.